Welcome to C N T V.
పిల్లలకి పడకుండా చూసుకోండి. అది మేడం గారు, ఇది మేడం గారు వచ్చేయండి.
పాఠశాలలో మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది ఈరోజు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా గవర్నమెంట్ పాఠశాలలు అభివృద్ధి చెందాలని చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ వాళ్ళు మంచి కార్యక్రమం పెట్టడం జరిగింది. దానికి అనుకూలంగా మా యొక్క విద్యార్థి యొక్క తల్లిదండ్రులు స్పందించి ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్కు హాజరవడం అనేది జరిగింది. అలాగే గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించి వాళ్ళ యొక్క భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగాలని కృతనిశ్చయంతో మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంతకు ముందు అంటే విద్యార్థి యొక్క మరి మార్కుల కోసం ఓన్లీ ప్రోగ్రెస్ కార్డులే అంటే ప్రోగ్రెస్ కార్డులు ప్రవేశపెట్టారు. కానీ ప్రస్తుత గవర్నమెంట్ వాళ్ళు అంటే హోలిస్టిక్ ప్రోగ్రామ్స్ ప్రోగ్రెస్ కార్డు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థి యొక్క మరి వారి యొక్క చదువుతో పాటు ఆటలు అన్నీ కూడా సమగ్రంగా వారి యొక్క కార్డులో అంటే పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు భవిష్యత్తులో వాళ్ళు ఏ దిశలో నిర్ణయించడానికి.
మన పిల్లలందరి యొక్క భవిష్యత్తు బాగుండాలనే వంటి ఉద్దేశంతో ప్రతి పాఠశాలలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో కూడా ప్రతి పిల్లలు పిల్లలకి గుణాత్మక విద్యను అందించాలి. వాళ్ళు కెరీర్ గైడెన్స్ని బాగా నేర్చుకోవాలి, అవుట్పుట్స్ వాళ్ళు భావి జీవితంతో మంచిగా ఉండాలి అనేవంటి మంచి దృక్పథంతో ఈ యొక్క మెగా పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్ని ఈ ఏడో తారీఖున వాళ్ళు మాకు నిర్వహించాలని ఆదేశాలు చేసి ఉన్నారు. దాని ప్రకారంగా మరియు తల్లిదండ్రులకు పిలిపించి పిల్లల యొక్క మంచి భవిష్యత్తు అందించడానికి ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు, ఈ సమాజ వ్యక్తులు, సమాజంలో చేసేవంటి ఈ ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ కూడా మనం అందరూ కూడా భాగస్వాములని గుర్తు చేయడం కోసమే ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది.
మాస్టర్లు అందరూ కూడా ఈరోజు చాలా మందికి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ కి మీ అబ్బాయిని తీసుకొచ్చి వార్డెన్కో హెచ్ఎంకో అప్పచెప్పడమే తప్ప మిగతా మాస్టర్లు ఎవరు కూడా మీకు తెలియనటువంటి సందర్భం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్ద మాస్టర్లు అందరూ కూడా మన పిల్లలకు చదువు చెప్పడానికి తెలుగు, మ్యాథ్స్, ఇంగ్లీషు, అలాగే మరి హిందీ, అలాగే పిఎస్, ఎన్ఎస్ అన్ని సబ్జెక్టుల్లో సంబంధించి మాస్టర్లు మీరు ఆల్రెడీ మీకు పరిచయం చేసుకునే ఉంటారు. వాళ్ళందరి సమక్షంలోనే మన పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, కార్పొరేట్ సంస్థలోని ఏదైతే స్కూల్, కార్పొరేట్ స్కూల్ వేలకు వేల లక్షల లక్షల ఫీజులు కట్టినటువంటి స్కూల్లోనే ప్రతి నెల ప్రోగ్రెస్ కార్డు రూపంలోనే మనకి ఇచ్చే సందర్భం ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తూ, అదే రీతిలో గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థినికి కూడా గవర్నమెంట్ ద్వారా ప్రోగ్రెస్ కార్డు ఇవ్వాలి. ఎన్ని దినములు నెలలో మనకి మన పిల్లోడు ఇక్కడ హాజరవుతున్నాడు, అలాగే అన్ని సబ్జెక్టులో ఏ విధంగా వాళ్ళకి చదువు వస్తుంది, ఆ సబ్జెక్టులో ఎన్ని మార్కులు వస్తున్నాయని చెప్పేసి మన ముందు ఒక ప్రోగ్రెస్ కార్డుని ఈరోజు పెట్టడం జరిగింది. అలాగే మన పిల్లోడికి సంబంధించి వాళ్ళకి వైద్యం వైద్యరీత్యా ఒక హెల్త్ కార్డుని ఇచ్చి వాళ్ళు బ్లడ్ బ్లడ్ గ్రూపు ఎంత బ్లడ్ ఉంది, వాడి ఆరోగ్య పరిస్థితి ఏంటి అన్నీ కూడా ఒక బ్లడ్ మనకి ఒక ఒక బుక్ని ఇచ్చి హెల్త్ కార్డుని ఇచ్చి అది కూడా వాళ్ళ సంరక్షణలోనే ఉండే సందర్భం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకోవాలి. మన పిల్లల్ని ఇక్కడ అప్పచెప్పడమే, వాళ్ళు చదువుకుంటారులే అనుకుంటే కుదరదు. మనకి సుమారుగా మూడు వందల అరవై రోజులు పైబడి ఒక సంవత్సరం సంవత్సరం ఉంటే అందులో సుమారుగా మూడు నెలలు పైబడి విద్యార్థి మన దగ్గరే ఉంటాడు. ఎనిమిది నెలలు తొమ్మిది నెలలే ఇక్కడ ఉంటాడు. ఎందుకంటే సంక్రాంతి అని, దసరా అని, వేసవి సెలవులని ఇవన్నీ ఆ టైంలోనే మనం ఏదైతే మాస్టర్ ఇక్కడ చెప్పాడో ఆ సబ్జెక్ట్ ని మనం దగ్గరుండి చదివించుకోవాల్సిన బాధ్యత కూడా మన పైనే ఉంది.